హలో అండి, welcome back to Kairas Kitchen. So అందరూ నాకు తెలిసి వెయిట్ చేస్తూ ఉండుంటారు. సో కలంకారీ కాటన్ సారీస్ అండి వాళ్ళ వీడియో వచ్చేసి నేను లాస్ట్ సండే పోస్ట్ చేశాను. అసలు దానికి వచ్చిన రెస్పాన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. సో అందుకే విత్ ఇన్ వన్ వీక్ లో మళ్ళీ న్యూ స్టాక్ చేయించానండి. New designs and new colours అనమాట. ఎండ్ వరకు చూడండి, అసలు కలర్స్ అయితే ఒకదానికి మించి ఇంకోటి ఉన్నాయి అనమాట. ఎవరు లేట్ చేయొద్దు, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. బల్క్ లో ఉన్నాయి. లాస్ట్ వీక్ నేను అన్న నో సోల్డ్ అవుట్ డే అని, అయినా కూడా సోల్డ్ అవుట్ పెట్టాల్సి వచ్చిందండి. అంటే ఎంత బల్క్ లో ఉన్నా కూడా చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోతున్నాయి అనమాట. అందుకే ఎన్నిసార్లు చెప్తున్నాను. సో వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. నేను ఇంకా శారీస్ చూపించేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ తో స్టార్ట్ చేస్తున్నాను అండి. Green and orange colour combination అనమాట. అసలు ఇలా చిన్న డిజైన్స్ లో అడిగారు. శారీస్ అన్ని కూడా మంచి చిన్న డిజైన్స్ లో వచ్చినాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. మధ్య మధ్యలో పీకాక్ డిజైన్ వచ్చి ఆరెంజ్ అండ్ వైలెట్ షేడ్ తో ఇట్లా మధ్యలో వచ్చినాయి అన్నమా మధ్యలో కలర్ అన్నమాట. అండ్ వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చిందండి. ఆరెంజ్ బేస్ వచ్చి చిన్న బార్డర్ అన్నమాట. అండ్ క్లాత్ అయితే ఎంత లైట్ వెయిట్, అసలు ఇంతకు మించి బెస్ట్ క్వాలిటీ ఎక్కడ ఉండదండి. అండ్ ఈ ప్రైస్ లో కూడా ఉండదు అనమాట. అంత ప్యూర్ క్వాలిటీ, చాలా లైట్ వెయిట్ లో ఉన్నాయి. కలర్స్ కూడా అస్సలు పోవు. అండ్ వాష్ పడే కొద్దీ ఇవి సాఫ్ట్ అవుతాయి కానీ మందంగా అవ్వవు. శారీ అంతా కూడా ఇలా ఉంటది. అండ్ ఇప్పుడు కలంకారీస్ అయితే ఎంత ట్రెండో చూడండి. ఇది పళ్ళు, మంచి orange and violet colour combination తో పళ్ళు వచ్చింది. ఇవన్నీ కూడా ఇక్కడ నుండి పళ్ళూస్ ఉంది, చాలా అందంగా ఉంటాయండి కట్టుకున్నా కూడా. పళ్ళూస్ అన్ని కూడా చాలా బాగుంటాయి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా, ఆరెంజ్ అండ్ కోరా కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ అన్నమాట. అండ్ బ్లౌజ్ లో కూడా చిన్న బార్డర్ ఉంటది. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే, plus shipping hundred rupees extra అనమాట. ఒక శారీ తీసుకున్నా, టూ శారీస్ తీసుకున్నా, ఫైవ్ శారీస్ తీసుకున్నా ఓవరాల్ గా హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది షిప్పింగ్ వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, మంచి రెడ్ కలర్ అనమాట. అదొక టమాటో రెడ్ కలర్ షేడ్ కింద వచ్చిందండి. బ్రైట్ చిల్లీ రెడ్ కాదు, టమాటో రెడ్ షేడ్ అనమాట. ఎంత బాగుందో లైవ్ లో చూస్తే ఈ శారీ అయితే. చిన్న డిజైన్ అండి, ఆల్ ఓవర్ చిన్న డిజైన్ వచ్చి అటు ఇటు బార్డర్ స్టైల్లో వచ్చింది అనమాట. గ్రీన్ బేస్ వచ్చి బార్డర్ వచ్చింది. శారీ అంతా కూడా గ్రీన్ అండ్ మస్టర్డ్ షేడ్ వచ్చింది అనమాట. రెడ్ కలర్ బేస్ వచ్చి చిన్న డిజైన్స్ ఎంత నీట్ గా ఉన్నాయో. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇదిగోండి, ఇది పళ్ళు, గ్రీన్ అండ్ మస్టర్డ్ కాంబినేషన్ తో పళ్ళు వచ్చింది అనమాట. పికాక్ డిజైన్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్.
బ్లౌజ్ లో కూడా శారీలో ఉన్న design but Kora and green colour combination తో వచ్చి అండ్ అటు ఇటు బార్డర్ కంటిన్యూ అయ్యింది అనమాట. శారీ బ్లౌజ్ కి టూ సైడ్స్ బార్డర్ వచ్చిందండి. శారీకి టూ సైడ్స్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ లో కూడా టూ సైడ్ బార్డర్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari ఇది చూడండి ఎంత బాగుందో. సేమ్ నేను కట్టుకున్న శారీ కలర్ అండ్ డిజైన్ అనమాట. మంచి orange yellow and magenta combination తో వచ్చి టూ సైడ్స్ బార్డర్ వచ్చింది అనమాట. మెజంతా బేస్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ వచ్చి శారీ అంతా కూడా ఆరెంజ్ బేస్ అనమాట. ఎంత బాగుందో చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. మధ్య మధ్యలో ఇవి పికాక్ అండి, పికాక్ డిజైన్ అనమాట. కట్టినా కూడా చాలా నీట్ గా ఉంటుంది శారీ అయితే, డిజైన్ అయితే. శారీ అంతా ఇలా ఉంటది. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. మెజెంటా అండ్ ఆరెంజ్ కాంబినేషన్ తో పళ్ళు వచ్చింది. ఇవైతే చాలా ఫాస్ట్ గా తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే బల్క్ లో ఉన్నా కూడా కొంచెం లేట్ చేసినా మిస్ అవుతారు నచ్చిన కలర్. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా, కోరా అండ్ బ్లాక్ కలర్ తో బ్లాక్ కలర్ తో చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. ఎంత అందంగా ఉందో. ఈ బ్లౌజ్ పడితే శారీ ఇంకా బాగుంటుందండి. శారీ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్ శారీ పన్నా వస్తుంది. అండ్ లెంత్ వచ్చేసి ఫార్టీ సిక్స్ ఇంచ్ ఉంటుంది అనమాట హైట్ వచ్చేసి. సో శారీ ప్రైస్ వచ్చేసి seven fifty rupees plus shipping. And next sari ఇది వచ్చేసి మంచి కోరా అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కలంకారీస్ లో ప్లెయిన్ వైట్ ఉండదు, ఇవి వచ్చేసి కోరా కలర్స్ అండి. బేస్ అంతా కూడా కోరా కలర్ వచ్చి green orange and pink shade లో శారీ అంతా కూడా ఇలా పికాక్ డిజైన్ వచ్చింది. అండ్ వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్ తో వచ్చింది. ఇది వచ్చేసి టమాటో రెడ్ కలర్ అండి. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. సేమ్ శారీలో డిజైన్ బట్ సింగిల్ కలర్ తో వచ్చింది అనమాట. కోరా అండ్ కొంచెం tomato pinkish red colour combination తో వచ్చింది. అండ్ బ్లౌజ్ లో కూడా బార్డర్ ఉంటుంది అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఎలా అంటే టూ శారీస్ తీసుకున్నా ఎక్స్ట్రా హండ్రెడ్, టెన్ శారీస్ కానీ ఫైవ్ శారీస్ ఎన్ని శారీస్ తీసుకున్నా ఎక్స్ట్రా వన్ హండ్రెడ్ పే చేయాల్సి వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి seven hundred rupees plus shipping. And next sari ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అనమాట. పికాక్ గ్రీన్ షేడ్ వచ్చిందండి. ఇవి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నేను ఇందాక బై మిస్టేక్ సెవెన్ హండ్రెడ్ అన్న ఇందాక శారీకి seven fifty rupees plus shipping అనమాట. అండ్ ఈ కాంబినేషన్ చూడండి, మంచి green and orange blue combination తో చిన్న డిజైన్ వచ్చి అటు ఇటు బార్డర్ వచ్చింది అనమాట. ఒకటే డిజైన్ లో టూ త్రీ కలర్స్ కూడా ఉన్నాయి. సో చూసుకుంటే ఏదైనా కలర్ అయిపోయినా ఇంకోటి తీసుకోవడానికి ట్రై చేయండి. అన్ని బాగున్నాయి, లాస్ట్ వరకు చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, orange and blue colour combination తో పళ్ళు వచ్చింది. గ్రీన్ కూడా అటు బాటిల్ గ్రీన్ కాదు, లైట్ గ్రీన్ కాదు, మంచి గ్రీన్ షేడ్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి కోరా అండ్ బ్లూ షేడ్ తో వచ్చింది. అండ్ బ్లౌజ్ లో కూడా అటు ఇటు బార్డర్ ఉంటుంది అనమాట. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది బ్లౌజ్ లో కూడా. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి seven fifty rupees plus shipping. And next saree ఇది చూడండి, మంచి yellow and green mixed shade అనమాట. ఇది కూడా రేర్ కలర్. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ టూ సైడ్స్ బార్డర్ వచ్చిందండి. గ్రీన్ కలర్ బేస్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. అండ్ చూడండి ట్రాన్స్పరెన్సీ కూడా చాలా లైట్ వెయిట్ శారీస్ అయితే అస్సలు మీకు మందం ఉండదు అనమాట. అంటే రఫ్ గా ఉండదు, చాలా సాఫ్ట్ గా ఉంటాయి. Light weight sarees. Sarees already purchase చేసుకున్న వాళ్ళు కూడా మంచి ఫీడ్బ్యాక్ వచ్చిందండి, ఫొటోస్ పెట్టి మరీ చెప్పారు. సో చూడండి శారీ అంతా కూడా ఇలా ఉంటది. పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది శారీ అయితే, మంచి బ్రైట్ షేడ్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, కోర అండ్ బ్లాక్ కలర్ తో బ్లౌజ్ అనమాట. ఎంత బాగుందో బ్లౌజ్ డిజైన్ కూడా చాలా బాగుంది, శారీ కలర్ కూడా బాగుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next saree ఇది వచ్చేసి పిచ్వాయి డిజైన్ అండి. బేస్ అంతా కూడా డార్క్ బాటిల్ గ్రీన్ వచ్చి శారీ అంతా కూడా ఇలా పిచ్వాయి డిజైన్ వచ్చి వన్ వన్ సైడ్ బార్డర్ ఉంటుంది అనమాట. యాక్చువల్లీ ఈ పిచ్వాయి డిజైన్స్ కూడా చాలా ఫేమస్, ఇప్పుడు ట్రెండింగ్ అనమాట. మనం కొంచెం కాస్ట్లీ శారీస్ లో చాలా మంది ఇంత డిజైన్ కట్టడానికి లైక్ చేయరు, బట్ ఈ ప్రైస్ లో మీరు ఈ డిజైన్ ట్రై చేయొచ్చు, చాలా మంది కూడా ఇష్టపడతారండి. బట్ బెస్ట్ ప్రైస్ లో మనకి డిఫరెంట్ గా ట్రై చేయాలంటే ఈ శారీస్ చూడండి చాలా బాగుంటాయి కట్టుకుంటే. వీటి లుక్ మట్టుకి ఏదైనా డిఫరెంట్ అండి, అంత బాగుంటది అనమాట కడితే. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, బాటిల్ గ్రీన్ పళ్ళు బేస్ వచ్చి పళ్ళు అంతా కూడా ఇలా ఉంటదండి, ఎంత బాగుందో. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. కోర అండ్ బ్లాక్ షేడ్ బ్లౌజ్ వచ్చింది అనమాట. శారీ కలర్ బాగుంది అండ్ డిజైన్ కూడా చూడండి మంచి పిచ్వాయి డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next saree ఇది వచ్చేసి మంచి చిల్లీ రెడ్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ కలంకారీ డిజైన్ అండి. ఈ డిజైన్స్ కూడా చెన్నూరు సిల్క్ లో చాలా ఫేమస్ అనమాట. అండ్ కాటన్స్ లో కూడా లాస్ట్ టైం కూడా పెట్టారు, చాలా మంది అడిగారు. ఇప్పుడు వచ్చేసి రెడ్ కలర్ బేస్ వచ్చి ఆల్ ఓవర్ ఇలా డిజైన్ వచ్చి వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పీకాక్ డిజైన్ పళ్ళు, రెడ్ అండ్ కోరా కలర్ కాంబినేషన్ వచ్చింది అనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి పిచ్వాయి డిజైన్ లో వచ్చిందండి. ఈ బ్లౌజెస్ కూడా వేరే శారీస్ కి కూడా పేర్ చేసుకోవచ్చు. అండ్ వన్ సైడ్ బార్డర్ ఉంటుంది అనమాట బ్లౌజ్ లో. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next saree ఇది కూడా peacock blue and green shade లో ఎంత బాగుందో, మధ్యలో గ్రే కలర్ కాంబినేషన్ వచ్చి చాలా బాగుందండి. శారీ కూడా న్యూ కలర్ అండ్ చాలా రేర్ కలర్ అనమాట. కలంకారీస్ లో ఈ కలర్ చాలా రేర్ గా దొరుకుతుంది. అండ్ అటు ఇటు స్మాల్ బార్డర్ వచ్చిందండి, టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా కూడా డిజైన్ చాలా బాగుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ డిజైన్ అండి, ఇది కలర్ వేరేది అనమాట. శారీ అంతా ఇలా ఉంటది.
ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, ఎంత బాగుందో. మెయిన్ మన ఏంటంటే బ్లౌజెస్ హైలైట్ అండి. సో బ్లౌజ్ వల్లే శారీకి లుక్ వస్తుంది. ఏ డిజైన్ అయినా కూడా కలంకారీస్ కడితే వీటి లుక్ వేరు అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari ఇది వచ్చేసి కోరా గ్రీన్ అండ్ మస్టర్డ్ కాంబినేషన్ తో చూసారా ఎంత బాగుందో. ఇది కూడా నేను కట్టుకునే శారీ డిజైన్. అటు ఇటు బార్డర్ ఉంటది. శారీ అంతా కూడా కలర్ ఎంత బాగుందో, కోరా అండ్ మస్టర్డ్ షేడ్ తో వచ్చింది అనమాట. మెహందీ గ్రీన్ తో కూడా మధ్యలో డిజైన్. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు, mehndi green and brown shade తో పళ్ళు వచ్చిందండి. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్ తో బ్లౌజ్ అన్నమాట. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari ఇది కూడా కలంకారీ డిజైన్ లో బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ అండ్ కోరా కలర్ బేస్, బ్లాక్ బేస్ వచ్చి కోరా కలర్ తో ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. బ్లాక్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు చూడండి. వన్ సైడ్ బార్డర్ ఉంటది, శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, పిచ్వాయి డిజైన్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ లో కూడా చిన్న బార్డర్ ఉంటుంది. ఇదిగోండి ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ అసలు ఇది చూడండి ఎంత బాగుందో. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో చిన్న డిజైన్ వచ్చి అటు ఇటు బార్డర్ స్టైల్లో వచ్చింది అనమాట. గ్రే కలర్ బేస్ వచ్చి బార్డర్ వచ్చిందండి. ఇది బ్లాక్ కాదు, గ్రే బేస్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, red and grey colour combination తో పళ్ళు వచ్చిందండి. ఇదిగోండి ఇది పళ్ళు. అండ్ ఇది blouse, Kora and grey colour combination తో బ్లౌజ్ అనమాట. ఎంత బాగుందో శారీలో డిజైనే, but Kora and grey combination తో వచ్చి టూ సైడ్స్ బార్డర్ ఉంటది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari ఇది వచ్చేసి black red and mustard combination తో వచ్చింది అనమాట. ఈ శారీ కడితే మటుకు చాలా బాగుంటుందండి. అండ్ టూ సైడ్స్ బార్డర్ వచ్చింది, రెడ్ బేస్ వచ్చి టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. ఆల్ ఓవర్ డిజైన్ కూడా ఎంత నీట్ గా ఉందో. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇంకా కలంకారీస్ లో బ్లాక్ అండ్ రెడ్స్ గురించి చెప్పక్కర్లేదు. ఇదిగోండి ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది అనమాట. ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్ తో పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చూసారా ఎంత బాగుందో, కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ అన్నమాట. ఎంత బాగుందో శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari ఇది కూడా మంచి బాటిల్ గ్రీన్ కలర్ బేస్ వచ్చి ఆ శారీ అంతా కూడా యానిమల్ థీమ్ తో వచ్చిందండి, జంగిల్ థీమ్ తో. ఇవి చెన్నూరు సిల్క్ లో చాలా సేల్ చేశాను నేనైతే. అంటే నేను కట్టుకుని కూడా ఒక వీడియో చేసి ఎంత బాగుంటుందో కడితే ఈ డిజైన్. మంచి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ఉంది చూడండి. వన్ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఈ డిజైన్ గురించి ఇంకా చెప్పక్కర్లేదు. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది అనమాట. ఇది పళ్ళు.
అండ్ ఇది blouse, Kora and black colour combination తో బ్లౌజ్ అన్నమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari ఇది చూడండి, మంచి ఆరెంజ్ కలర్ తో పీకాక్ డిజైన్ వచ్చి చాలా బాగుంది ఈ శారీ. కలర్ కూడా orange and red and violet colour combination తో వచ్చింది అనమాట. అండ్ ఒక సైడ్ ఏమో బ్లూ కలర్ బేస్ వచ్చి చిన్న బార్డర్ వచ్చింది. శారీ కూడా మంచి బ్రైట్ షేడ్ అండి, చాలా బాగుంటుంది ఈ శారీ కడితే. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, ఇదిగోండి మంచి violet shade and pink colour తో పళ్ళు వచ్చింది అనమాట. పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. ఈ కలర్ కూడా చూసారా ఎంత బాగుందో, కోరా అండ్ వైలెట్ కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ లో కూడా చిన్న బార్డర్ ఉంటది అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari Pichwai design లో మంచి ఎల్లో షేడ్ అండి, yellow and orange mixed shade అనమాట. గంధం కలర్ కింద వస్తుంది. ఎంత బాగుందో శారీ అంతా కూడా ఇలా ఉంటది. వన్ సైడ్ బార్డర్ ఉంటది. ఇదిగోండి ఇది పళ్ళు, black and mustard yellow shade తో పళ్ళు వచ్చింది అనమాట. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్ తో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో ఈ బ్లౌజ్ కూడా. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari ఇది వచ్చేసి కోరా అండ్ గ్రే కలర్ కాంబినేషన్ తో వచ్చింది. చూడండి ఎంత బాగుందో, చిన్న డిజైన్ వచ్చి అటు ఇటు చిన్న బార్డర్ వచ్చి చాలా బాగుంది. ఇవన్నీ కూడా చిన్న బర్డ్ డిజైన్స్ అని బర్డ్ డిజైన్స్ అండి. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇది పళ్ళు, pink and grey colour combination తో పళ్ళు వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా క్లాస్ గా ఉందన్నమాట. అండ్ ఇది బ్లౌజ్, జస్ట్ కోరా అండ్ గ్రే కలర్ తో అటు ఇటు బార్డర్ వచ్చి బ్లౌజ్ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా డీసెంట్ కలర్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping. And next sari ఇది చూడండి ఎంత బాగుందో, మంచి పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ తో వచ్చింది అనమాట. Blue and dark blue and light blue combination peacock colour తో వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ అటు ఇటు చిన్న బార్డర్ వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటది. కలర్స్ చూసారా, అసలు ఏది తీసేయడానికి లేదు ఇవాళ వీడియోలో కలర్స్ అయితే ఏ డిజైన్ కూడా తీసేయడానికి లేదు, అంత బాగున్నాయి. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి పీకాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ బ్లాక్ కలర్ తో బ్లౌజ్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping hundred rupees. And next sari ఇది చూడండి, కోరా అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తో ఎంత బాగుందో, orange and red colour combination వచ్చి అటు ఇటు చిన్న బార్డర్ వచ్చి అండ్ ఈ డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో. శారీ అంతా కూడా ఇలా ఉంటది.
అండ్ మినిమం టూ అలా తీసుకుంటున్నారండి. ఫైవ్ ఒకళ్ళు, సిక్స్ ఒకళ్ళు, అసలు భలే అంటే మంచి రెస్పాన్స్ వచ్చింది ఈ శారీస్కి అయితే. సో చూడండి, నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి రెడ్ కలర్ బేస్ వచ్చి ఎల్లో కలర్ తో పీకాక్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ ఇది బ్లౌజ్, కోరా అండ్ రెడ్ కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ వచ్చింది. ఎంత బాగుందో, చిన్న డిజైన్ వచ్చింది బ్లౌజ్ లో. సో శారీ ప్రైస్ వచ్చేసి seven fifty rupees plus shipping hundred rupees. And next sari ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో ఎంత బాగుందో చూసారా, మంచి మెహందీ గ్రీన్ షేడ్ కింద వచ్చిందండి. అండ్ శారీ అంతా కూడా చిన్న డిజైన్ వచ్చి అటు ఇటు టూ సైడ్స్ బార్డర్ స్టైల్లో వచ్చింది అనమాట. Light and dark colour combination తో వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటది. ఇదిగోండి, ఇది పళ్ళు, పీకాక్ డిజైన్ పళ్ళు అనమాట. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజెస్ అన్ని కూడా చిన్న డిజైన్స్ వచ్చి చాలా అందంగా ఉన్నాయి అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping hundred rupees. And next sari ఇది వచ్చేసి మంచి మ్యాంగో ఎల్లో కలర్ కాంబినేషన్ తో ఎంత బాగుందో చూసారా, యానిమల్ థీమ్ అనమాట. డిఫరెంట్ కలర్, మంచి మ్యాంగో ఎల్లో షేడ్ వచ్చి శారీ అంతా కూడా ఎంత బాగుంటుందో కట్టుకుంటే. శారీ అంతా ఇలా ఉంటుంది, సింగిల్ సైడ్ బార్డర్ ఉంటుందండి. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ తో ఇలా డిఫరెంట్ గా పళ్ళు వచ్చింది. ఇది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, బ్లాక్ అండ్ కోరా కలర్ కాంబినేషన్ తో చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping hundred rupees. And next sari ఇది కూడా సేమ్ నేను కట్టుకున్న శారీ డిజైన్ అండి. Black and orange colour combination తో ఎంత బాగుందో, ఆరెంజ్ మెజంతా కలర్ తో ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అటు ఇటు స్మాల్ బార్డర్ ఉంటది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది. బ్లాక్స్ లో కూడా చాలా మంది అడిగారండి. సో చూడండి, ఒక టూ త్రీ శారీస్ ఉన్నాయి బ్లాక్స్ లో. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి orange and magenta colour combination peacock design తో పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, జస్ట్ కోరా అండ్ బ్లాక్ కలర్ తో చిన్న డిజైన్ వచ్చి ఎంత నీట్ గా ఉన్నాయో బ్లౌజెస్ అన్ని కూడా బాగున్నాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping hundred extra. And next sari ఇది వచ్చేసి రెడ్ కలర్ అండి, మంచి చిల్లీ రెడ్ కలర్ కాంబినేషన్ తో యానిమల్ థీమ్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, వన్ సైడ్ బార్డర్ వచ్చేసి శారీ అంతా కూడా మంచి ఎలిఫెంట్ డిజైన్ అండ్ జింకల్ డిజైన్ అలా వచ్చింది అనమాట. కడితే చాలా బాగుంటుందండి, మంచి చిల్లీ రెడ్ అనమాట. అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, కోర అండ్ బ్లాక్ కలర్ తో చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping hundred extra. And next sari ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ తో ఎంత బాగుందో చూడండి. ఎల్లో అండ్ బ్లూ మధ్యలో ఆరెంజ్ కలర్ కూడా ఉంది, చాలా బాగుంది, మంచి కాంబినేషన్ అనమాట. అండ్ అటు ఇటు టూ సైడ్స్ బార్డర్ ఉంటదండి. శారీ అంతా కూడా నీట్ గా చిన్న డిజైన్ వచ్చింది అనమాట.
అండ్ ఇది పళ్ళు, పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. Orange and blue colour combination తో పికాక్ డిజైన్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ లో ఏంటంటే మనకి రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్ తో సేమ్ శారీలో ఉన్న డిజైన్ అటు ఇటు మళ్ళీ బార్డర్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ లో కూడా టూ సైడ్స్ బార్డర్ వచ్చిందండి. శారీలో టూ సైడ్స్ ఉంటే బ్లౌజ్ కూడా టూ సైడ్స్ వస్తుంది బార్డర్. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping extra hundred rupees. Last sari dark navy blue and orange colour combination తో వచ్చిందండి. ఎంత బాగుందో చూసారా. సో శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి. అప్పుడే అయిపోయినాయా అనిపించింది అనమాట నాకైతే. కలర్స్ అయితే పర్సనల్ గా నేను చూసినా కాబట్టి ఎంత బాగున్నాయండి. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ తో డిజైన్ కూడా చూసారా ఎంత బాగుందో. వన్ సైడ్ బార్డర్ వచ్చింది అనమాట, ఆరెంజ్ బేస్ వచ్చి. అండ్ ఇది పళ్ళు, orange and pink colour combination తో పళ్ళు వచ్చింది, టమాటో పింక్ షేడ్ లో. అండ్ ఇది బ్లౌజ్, కోర అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ అనమాట. చూసారా బ్లౌజ్ ఎంత బాగుందో, సింగిల్ సైడ్ బార్డర్ ఉంటది. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఏడు వందల యాభై రూపాయలు plus shipping extra hundred rupees. So చూసారు కదండి ఇవాళ కలెక్షన్. శారీస్ అయితే అన్ని చాలా బాగున్నాయి. ప్యూర్ కలంకారీ కాటన్ శారీస్ అండి, చాలా బడ్జెట్ రేంజ్ లో ఉన్నాయి. అండ్ న్యూ స్టాక్ అనమాట, న్యూ కలెక్షన్. జస్ట్ అలా నాకు స్టాక్ వస్తుంది, మీకు వెంటనే వీడియో చేస్తాను అనమాట. సో బల్క్ లో ఉన్నాయి చూడండి, ఎవ్వరూ లేట్ చేయొద్దు, నచ్చిన కలర్ వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching. And Instagram కూడా ఫాలో అవ్వండి. మన ఛానల్, మన పేజ్ పేరు వచ్చేసి కైరాస్ థ్రెడ్స్ అని ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ కూడా అందరూ ఫాలో అవ్వండి. అండ్ మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు కూడా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. Thank you for watching.